అధికార పార్టీకే ఇన్ఛార్జ్ లేడు, కష్ట నష్టాలు చెప్పుకోవడానికో నాయకుడు లేడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉత్తరాంధ్రలోని ఆ నియోజకవర్గంలో పార్టీకి పెద్ద దిక్కు లేకుండా పోయింది. పవర్లో ఉండి కూడా పార్టీకి ఏమిటి దుస్థితని తమ్ముళ్ళు తిరగబడ్డారు. సొంత పార్టీ నేతలే ఎంపీపై తిరుగుబాటు చేయడానికి కారణాలేంటి? ఆ నియోజకవర్గ టీడీపీలో విభేదాలు తారాస్థాయికి చేరాయా? ఇంతకీ ఎక్కడ జరుగుతోంది ఈ తతంగమంతా?
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అలాంటి చోట పొత్తులో భాగంగా బీజేపీకి టికెట్ కేటాయించారు. అక్కడ పోటీకి సిద్ధపడ్డ టీడీపీ సీనియర్ కళా వెంకట్రావును విజయనగరం జిల్లా చీపురుపల్లికి పంపి కలిశెట్టి అప్పలనాయుడును విజయనగరం ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించారు. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభంజనంలో అక్కడా ఇక్కడా ఇద్దరూ గెలిచారు. కూటమి పక్షాల మద్దతుతో ఎచ్చెర్లలో బీజేపీ అభ్యర్థి విజయం సాధించారు. ఎచ్చెర్ల బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న ఈశ్వర్రావు నియోజకవర్గ బాధ్యతల్ని చూస్తున్నారు. కానీ ఆ సీటు త్యాగం చేసిన టీడీపీకి ఇప్పటిదాకా అక్కడ ఇన్ఛార్జీని నియమించలేదు పార్టీ అధిష్టానం. ఎచ్చెర్లకు ఇన్ఛార్జీ కావాలని స్థానిక తెలుగు తమ్ముళ్లు పలుమార్లు అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. అయినా ఎవరికీ బాధ్యతలు అప్పగించకపోగా వచ్చే ఎన్నికల్లోనూ మళ్లీ బీజేపీ నుంచి ఈశ్వర్రావునే బరిలో ఉంటారంటూ ఆ మధ్య జిల్లా పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి సభాముఖంగా చెప్పేశారు. దీంతో 5 ఏళ్లు ఓపిక పడదామనుకున్న ఎచ్చెర్ల తమ్ముళ్లు ఆ ప్రకటనతో కొంత అయోమయంలో పడిపోయారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో మండల కమిటీల ఏర్పాటు బాధ్యతలను ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుకు అప్పగించారు టీడీపీ అధినేత. దీనికోసం నిర్వహించిన సమావేశానికి వచ్చిన టీడీపీ ఎంపీపై సొంత పార్టీ కార్యకర్తలే తిరగబడ్డారు. ఎంపీ మాట్లాడుతుండగానే అడ్డుపడి వాగ్వాదానికి దిగారు. టీడీపీలో మొదటి నుంచి ఉన్నవారిని పట్టించుకోకుండా కొత్తగా వచ్చిన వారికి ఎంపీ కలిశెట్టి ప్రాధాన్యమిస్తున్నారట. దీనిపై టీడీపీ కార్యకర్తలు కొన్నాళ్లుగా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని సమాచారం. కార్యకర్తలు ఎంపీకి వ్యతిరేకంగా నినాదాలు చేయగా సమావేశాన్ని అర్ధాంతరంగా నిలిపివేయాల్సి వచ్చింది. వాస్తవానికి అత్యధిక బీసీ ఓటర్లున్న ఎచ్చెర్ల నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈశ్వర్రావును బీజేపీ బరిలోకి దించింది. ఈ నిర్ణయాన్ని అప్పట్లో బీజేపీతో పాటు టీడీపీ, జనసేన నేతలు బహిరంగంగానే వ్యతిరేకించారు. అయితే దీని వెనుక చంద్రబాబు వ్యూహముందని తెలుగు తమ్ముళ్లకు ఇప్పుడు అర్థమైందట. టీడీపీ సీనియర్ కళా వెంకట్రావును చీపురుపల్లి నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసి మరీ ఎచ్చెర్లలో ఈశ్వర్రావును బరిలోకి దించడంలో పార్టీకో వ్యూహముందని గుసగుసలాడుకుంటున్నారు తమ్ముళ్లు.
కమ్మ సామాజిక వర్గానికి చెందిన బీజేపీ ఎమ్మెల్యేనే ఎచ్చెర్ల టీడీపీకి తానే పెద్ద దిక్కునన్నట్లున్నారు. టీడీపీ ఇన్ఛార్జీని కూడా అందుకే నియమించలేదని తమ్ముళ్లు చెవులు కొరుక్కుంటున్నారు. అయితే ఓ నాయకుడంటూ లేకపోవడంతో నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసేవారు లేకుండా పోయారు. దీనికి తోడు మిత్రపక్షానికి సీటివ్వడంతో నియోజకవర్గంలో టీడీపీ బలహీనపడుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు నియోజకవర్గంలో ఒక్క సమావేశం కూడా నిర్వహించలేదు. అలాంటిది ఉన్నట్టుండి పార్టీ మండల అధ్యక్షుల ఎన్నికపై సమావేశం నిర్వహించడంతో తెలుగు తమ్ముళ్ల ఆవేశం కట్టలు తెంచుకుంది. ఇంతవరకు కనీసం పట్టించుకునే నాథుడు లేకపోవడంతో ఎంపీ ప్రసంగాన్ని అడ్డుకుని మరీ వాగ్వాదానికి దిగారు. ఎచ్చెర్ల విషయంలో అధినాయకత్వం ఆలోచన ఎలా ఉన్నా ఓ ఇన్ఛార్జీ కూడా లేకపోవడం పార్టీకి మైనసే అంటున్నారు తమ్ముళ్లు. మరి ఇప్పటికైనా ఎచ్చెర్ల కార్యకర్తలకు చంద్రబాబు న్యాయం చేస్తారా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుత తాత్కాలిక బాధ్యతలు తీసుకున్న ఎంపీ కలిశెట్టిని వ్యతిరేకిస్తోన్న కార్యకర్తలను ఎలా సముదాయిస్తారు? కొత్తగా ఎవరికైనా ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తారు, లేదంటే బీజేపీ ఎమ్మెల్యే నాయకత్వంలోనే సర్దుకుపోమంటారు? ఇంకా క్లారిటీ లేదంటున్నారు ఎచ్చెర్ల తమ్ముళ్ళు.